నమస్తే, welcome to K B N Agriculture YouTube channel. K B N Agriculture YouTube channel చూస్తున్నటువంటి రైతు రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు బ్యాడగి మార్కెట్ ఆ, నిర్వహించడం జరిగింది. లాస్ట్ రెండు రోజుల నుంచి ఆ, రిపబ్లిక్ ఆ, సోమవారం సెలవు, రిపబ్లిక్ హాలిడే అంటే గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఆ, దానికి మార్కెట్ సెలవు ఇవ్వడం జరిగింది. మంగళవారం ఆ, వ్యాపారం అయితే నిర్వహించడం జరిగింది. చాలా రేట్లు అయితే చాలా అనుకున్న విధంగానే స్టడీగా ఉన్నాయి. కొద్ది కొద్ది రేట్లు అయితే మార్కెట్ రేంజ్ పెరిగింది కూడా. వర్షానికి పండించినవి కావు, నీళ్ళ కట్టినట్టు కావు, కాయ క్వాలిటీ ఉంటే రేటు. ఈ పాయింట్లు గుర్తుపెట్టుకో. ఒక్క పాయింట్లు చెప్తా, కాయ క్వాలిటీ ఉంటే రేటు, కార్పెట్ కలర్ ఉంటే రేటు, క్వాలిటీ డ్రై క్వాలిటీ ఉంటే రేటు. ఇవి ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి మీరు. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు అప్రాక్సిమేట్లీ ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు అయితే సార్ కొత్త కాయలు రావడం జరిగింది. దాంట్లో డబ్బీ, కడ్డీ, త్రీ ఫోర్ వన్లు, సూపర్ టెన్లు, డబల్ ఫైవ్ త్రీ వన్లు, టూ జీరో ఫోర్ త్రీలు. టూ జీరో ఫోర్ త్రీ అయితే రెక్కలు అసలు అసలు మన అంచనాల్లో లేదు అది. టూ జీరో ఫోర్ త్రీ చాలా టాప్కి వెళ్ళిపోయింది. నెక్స్ట్ వచ్చేసి డబ్బీ వచ్చేసి రేట్లు రేట్ల గురించి అయితే మాట్లాడుకుందాం. డబ్బీ వచ్చేసి అరవై ఐదు వేల వరకు టాప్ అవడం జరిగింది. దాన్ని మూడు బ్యాగులకి వేశారు. కడ్డీ వచ్చేసి యాభై ఎనిమిది వేల వరకు టాప్ అవడం జరిగింది. దాన్ని రెండు బ్యాగులకి వేశారు. డబ్బీ డీలక్స్ కాయలు చూసుకుంటే నలభై రెండు వేల నుంచి యాభై ఐదు వేల వరకు, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, యా- నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, ఇలా యాభై ఐదు వేల వరకు అయితే టాప్ అవడం జరిగిందండి. కడ్డీ వచ్చేసి నలభై ఎనిమిది నుంచి స్టార్ట్ అయ్యి యాభై, యాభై ఒకటి, యాభై రెండు వరకు కూడా రేట్ అయితే అవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీలు టూ జీరో ఫోర్ త్రీ కొత్త కాయలు క్వాలిటీ బట్టి రేటు ఇరవై ముప్పై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది వేల వరకు అయితే రావడం జరిగింది. కొన్ని ఇంకో next two three next market కల్లా నలభై వరకు రీచ్ అవుతుందని అయితే రిపోర్ట్స్. చూద్దాం ఎంతవరకు అవుతుందో. నెక్స్ట్ ఏసీ కాయలు కూడా ముప్పై నాలుగు, ముప్పై ఆరు వరకు అయితే ఏసీ కాయలు కూడా two zero four three Syngenta Byadgi అంటారు వాటిని, అట్లా రేట్లు అయితే వేయడం జరిగిందండి. నెక్స్ట్ సర్పన్ వన్ జీరో టూలు ముప్పై ఎనిమిదిన్నర, ముప్పై తొమ్మిది, నలభై, నలభైన్నర, నలభై ఒకటి, నలభై రెండున్నర వేలు కూడా క్వాలిటీ బట్టి రేట్ టాప్ అవడం జరిగిందండి. సర్పన్ వన్ జీరో టూ సర్పన్ వన్ జీరో టూ ఏసీ కాయలే ముప్పై ఆరు వేలు పైన టాప్. నెక్స్ట్ వచ్చేసి డబల్ ఫైవ్ త్రీ వన్లో వచ్చేసి ఇరవై మూడు వేలు టాప్ అవడం జరిగింది. మీరు చూస్తున్న డబల్ ఫైవ్ త్రీ వన్ ఎలా పెరుగుతుందో. నెక్స్ట్ సూపర్ టెన్ వచ్చేసి పదివేల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై రెండు, ఇరవై మూడు వేలు, ఇరవై, కొన్ని క్వాలిటీలు అయితే ఇరవై నాలుగు వేల వరకు కూడా పోయినాయండి. నెక్స్ట్ వచ్చేసి త్రీ డబల్ ఫైవ్లు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేల వరకు రేట్ అవడం జరిగింది. త్రీ ఫోర్ వన్లు ఇరవై నాలుగు వరకు అయితే టాప్ అవడం జరిగింది. నంబర్ ఫైవ్లు ఇరవై రెండున్నర, ఇరవై మూడు అలా రేట్ అవడం క్వాలిటీ డీలక్స్ కాయలకి పడడం జరిగిందండి. నెక్స్ట్ వన్ జీరో ఎయిట్ వన్లు పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఇలా రేట్ అవడం జరిగిందండి. నెక్స్ట్ ఏసీ కాయల విషయానికి వస్తే ఏసీ కాయలు వచ్చేసి డబ్బీ, కడ్డీ ఏసీ కాయలు కూడా కొత్త కాయ రేంజ్లో రేట్లు పోతున్నాయండి. నలభై రెండు, నలభై మూడు, నలభై ఐదు, నలభై ఎనిమిది, యాభై వేల వరకు కూడా ఏసీ కాయలు అయితే డబ్బి కడ్డీ పోవడం జరిగిందండి, లావు కాయలు. నెక్స్ట్ తాళగాయలు వచ్చేసి కడ్డీ డబ్బి వచ్చేసి పది నుంచి ఇరవై వేల వరకు అయితే పోవడం జరిగింది. సీడ్ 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 కాయలు వచ్చేసి ఆరు, ఆరున్నర, ఏడు ఇలా రేట్లు అయితే పడడం జరిగిందండి. Next two zero four three వచ్చి పది నుంచి పదమూడు వేల వరకు కూడా తాలూకాయలు అయితే పోవడం జరిగిందండి. ఇప్పుడు ఏసీకాయలు ఇంత బాగున్నాయి, మన ఎవరో అడుగుతున్నారు ఏసీకాయలు అమ్ముకోవచ్చా వద్దా. ఇప్పుడు ఈ రేట్లు డబల్ పెరిగినాయి. లాస్ట్ వన్ మంత్కి, వన్ అండ్ హాఫ్ మంత్కి, టూ మంత్స్కి చూసుకుంటే ప్రతి ఒక్క దానికి ఇప్పుడు నువ్వే డిసైడ్గా అమ్ముకోవాలన్నా వద్దా. ఇది ఒకటి గుర్తుపెట్టుకో. చాలామంది చాలామందికి జరిగేది, చాలామంది అనుభవించింది, చాలామందికి జరిగినది. నువ్వు మీ ఊరు అని ఇద్దరు మార్కెట్కి వేసుకున్నారు సపోజ్ అనుకోండి. ఆయన పక్కన ఆయనకంటే నా క్వాలిటీ బాగుంది, ఆయనది ముప్పై నలభై ఎనిమిదిన్నర పోయింది, నాది నలభై ఎనిమిది పోయింది. ఏంటికి అతని దేనికి ఐదు వందలు ఎక్కువ, నాదేంటికి ఐదు వందలు తక్కువ, ఆయన ఏసీలో పెడతాను నేను. చాలామంది చాలామంది పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు పక్కన వాళ్ళతో ఎప్పుడు కంపేర్ చేసుకునేకపోవద్దు. ఆయన ఆ మూమెంట్ ఆయన కాయలో ఏం కనబడిందో, వ్యాపారస్తు ఏం టెండర్ రాశాడో, నీకు ఆ రేట్కి సరిపోతు సరిపోతే నువ్వు గిట్టుబాటు అయ్యే విధంగా ఉంటే కాయలు అమ్ము. లేదు నేను ఏసీలో పెడతా, ఇంకా చూస్తా ఇంకా చూస్తా ఇంకా చూస్తా అంటే నెక్స్ట్ ఇయర్కి డిమాండ్ సప్లై నేను ఎప్పుడు వీడియోలో చెప్తుంటా, నెక్స్ట్ ఇయర్కి సప్లై ఖచ్చితంగా పెరుగుతుంది, డిమాండ్ తగ్గుతుంది అని అయితే మీ అంచనా. ఫీల్డ్ ఖచ్చితంగా అది వాతావరణం ఎలా ఉంటుందని అయితే మనం చెప్పలేం. ఫీల్డ్ వేసే ఫీల్డ్ అయితే ఖచ్చితంగా ప ఎక్కువ అవుతుంది అనేది అయితే మేము చెప్పగలం. ప్రతిసారి రెండున్నర మూడు లక్షల హెక్టార్ ఎకరాలు సాగైతే ఈసారి లక్ష మాత్రమే సాగైంది. అందుకే ఈ రేట్లు రైతులు చూసి జాగ్రత్తగా చేసుకోండి. ఏసీలో అత్యవసరమైతే తప్ప ఏసీలో పెట్టడానికి మీరు మొగ్గు చూపొద్దండి. ఇదైతే నా విన్నపం. ఇలాగే చాలామంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు, మీ సపోర్ట్ నాకు ఇంకా కావాలి. నా వీడియోలు మీ దాకా రావాలి, మిమ్మల్ని చేరాలంటే దయచేసి K.B.N Agriculture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫేస్బుక్లో లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.